Hi hello, welcome to VSR Telugu vlogs. ఎగ్స్తో ఒక కొత్త రెసిపీ, అదేంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో అనేది ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపో.
స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకోవాలి. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లోకి వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనకి ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి నేను ఒక 3 ఆనియన్స్ వచ్చేసి సన్నగా చాప్ చేసుకున్నాను, అవన్నీ కూడా వేసుకోవాలి. మనకి ఈ ఎగ్ బాయిల్డ్ ఫ్రైకి వచ్చేసి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. ఎగ్ బాయిల్డ్ ఫ్రై అనేది వచ్చేసి మనము రోటీ, పుల్కా అలా వాటికైనా తినొచ్చు. లంచ్లోకి అయితే పర్ఫెక్ట్ సెట్ అవుతుంది. లేదంటే మనము రసం, సాంబార్ ఇలా ఏదైనా చేసుకున్నప్పుడు అలాంటప్పుడైనా చేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. మనకి ఆనియన్ వచ్చేసి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇక్కడ పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ అంతా ఆనియన్కి పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాము. Half table spoon salt add చేసుకుంటున్నాను. మీరు ఉప్పు కారం అనేది మీ రుచికి సరిపడా చూసి వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి మనం రెగ్యులర్గా చేసుకునే గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. మనం ఒకసారి మసాలాలన్నీ వేసుకున్న తర్వాత మంచిగా అయితే కలిపేసుకోవాలి. ఈ మసాలాలన్నీ ఆనియన్స్కి పట్టేటట్టుగా కలుపుకోవాలి. సింపుల్ అండ్ క్విక్గా అయితే మనకు వచ్చేసి ఎగ్ బాయిల్డ్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడైనా సరే, లేదా మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళేసి వచ్చి వంట చేయడానికి చిరాగ్గా ఉన్నప్పుడైనా సరే ఇలా సింపుల్ సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను 4 ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి ఫస్టే బాయిల్ చేసుకొని ఎగ్ పైన ఉన్న పొట్టంతా కూడా తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ వచ్చేసి మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మనం ఎగ్స్ యాడ్ చేసే ముందే దీంట్లో వచ్చేసి కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. కావాలంటే ఒకసారి మీరు సాల్ట్ అనేది, కారం అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువ అయినట్లయితే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. మనం ఇప్పుడు కట్ చేసుకున్న ఎగ్ బాయిల్ పీసెస్ అన్నీ కూడా దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని స్లోగా కలుపుకోండి. మీరు కావాలంటే లాస్ట్లో కొంచెం పెప్పర్ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయట్లేదు. కారం అయితే నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది అనిపిస్తుంది. ఒక 2 to 3 minutes లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. జస్ట్ మనకి ఏంటంటే ఈ ఎగ్గుకి వచ్చేసి మసాలా అంతా పట్టుకునేంత వరకు.
ఎగ్ బాయిల్డ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం దీన్ని సర్వింగ్ అయితే చేసేద్దాం. నోరూరించే ఎగ్ బాయిల్డ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడంతా కూడా మనం ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము.
చూసారు కదండి, అతి తక్కువ టైంలో చేసుకోగలిగే ఎగ్ బాయిల్డ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మా videos కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Thanks for watching.